Welcome to New TV Telugu. Young sensation Sreeleela, icon star Allu Arjun నటించిన బ్లాక్ బస్టర్ చిత్రం పుష్ప 2 the రూల్లోని కిసిక్ సాంగ్ విడుదల ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా శ్రీలీల సోషల్ మీడియా వేదికగా కొన్ని మధుర జ్ఞాపకాలను పంచుకున్నారు. సినిమా షూటింగ్ సమయంలోని మధుర క్షణాలు గుర్తు చేసుకుంటూ ఆమె చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతోంది.
ఈ పాటకు సంబంధించిన షూటింగ్ సెట్లోని ఫోటోలు, వీడియోలను శ్రీలీల తన ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేశారు. వీటిలో కొన్నిటిలో అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్ కూడా ఉన్నారు. కిసిక్ పాటకు ఏడాది #గ్రేట్ఫుల్ అంటూ ఆమె క్యాప్షన్ ఇచ్చారు. ఈ పోస్టుకు అభిమానుల నుంచి మంచి స్పందన వచ్చింది. 2024లో విడుదలైన Pushpa 2 the rule Pushpa the rise చిత్రానికి సీక్వెల్ గా వచ్చింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా 1800 కోట్లకు పైగా వసూలు చేసింది. 2024లో అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రంగా, తెలుగులో రెండో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా పలు రికార్డులను నెలకొల్పింది. ఇక శ్రీలీల కెరీర్ విషయానికొస్తే ప్రస్తుతం ఆమె ప్రముఖ దర్శకురాలు సుధా కొంగర దర్శకత్వంలో తెరకెక్కుతున్న పరాశక్తి అనే పీరియాడిక్ చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో హీరోగా శివకార్తికేయన్ నటిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ పూర్తి కాగా తన పాత్రకు శ్రీలీల డబ్బింగ్ కూడా పూర్తి చేశారు. కిస్ చిత్రంతో అరంగేట్రం చేసిన ఆమె ధమాకా, భగవంత్ కేసరి, గుంటూరు కారం వంటి చిత్రాలతో స్టార్ హీరోయిన్ గా ఎదిగారు.